ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 14 వచనాల్లో క్రీస్తు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల అంశములో 13 వచనాలు పూర్తి చేసుకొని ఈరోజు చివరిగా 14వ వచనానికి వచ్చాం. ఈ అంశంలో 14వ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి గమనించండి. దేవుని బిడ్డలారా, ఈ 14వ వచనములో దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తం ఆ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని చేత క్రీస్తు ఆత్మ కూడా ఇక్కడ సామాన్యమైన రీతిలో చెప్పాలంటే పరిశుద్ధాత్మ దేవుని స్వరూపాలలో ఒకడు. అంటే దేవుడు పరిశుద్ధాత్మ రూపములో మన హృదయములో ప్రవేశించి మన జీవితాలను మారుస్తాడని మీకు తెలుసా? మనము పరలోకము చేరక ముందే పరిశుద్ధాత్మ ద్వారా ఆ పరలోకాన్ని హృదయములో అనుభవిస్తామని మీకు తెలుసా? అంటే పరిశుద్ధాత్మ బ్యాంకీలో ఉంచిన సొమ్ము లాంటి వాడు, లేదా మన కోసం కనిపెడుతున్న పూర్తి స్వాస్థ్యం కోసం ముందుగా చెల్లించిన సొమ్ము లాంటి వాడు. అంటే పరలోక స్వాస్థ్యాన్ని మనం ఈ లోకములో పూర్తిగా పొందలేము, కానీ దానిని కొంత భాగాన్ని ముందు అనుభవిస్తాము, మిగిలిన దాన్ని పరలోకములో అనుభవిస్తాం. అందుకే సంచికరువుగా పరిశుద్ధాత్మనే ఈ సొమ్మును పొందిన తరువాత ఒకనొక దినం పూర్తి స్వాస్థ్యాన్ని తప్పకుండా పరలోకములో మనం దాన్ని అనుభవిస్తామన్న నిశ్చయత కోసం ఆత్మదేవుణ్ణి మన హృదయంలో తండ్రైన దేవుడు పరిశుద్ధాత్మను పెట్టాడన్న సత్యాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నా. పౌలు పరలోక స్వాస్థ్యాన్ని గూర్చి మాట్లాడుతూ మనము ఇంతకు ముందే పొందిన ఆశీర్వాదాలు రానున్న కాలములో పరలోకములో పొందనున్న దీవెనలు దేవుని మహిమకు కీర్తి కలుగుట కేనని మరోసారి ఇక్కడ గుర్తు చేస్తున్నాడన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. పౌలు ఆ అంశాన్ని ఈ అధ్యాయంలో 3 సార్లు చెప్పడం చాలా గొప్ప విషయం కదా. 6వ వచనంలోను, 12వ వచనంలోను, 14వ వచనంలోను చెప్పాడు. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున అనే భావాన్ని కూడా 5వ వచనంలోను, 9వ వచనంలోను, 12వ వచనంలోను వ్యక్తం చేశాడు. ఈ అంశాలను నొక్కి చెప్పడానికి నిజంగా దేవుని బిడ్డలారా, పౌలు సమస్తము దేవుని సంకల్పము లేదా చిత్తములో ప్రారంభమైన సమస్తము ఆయన మహిమతో ముగుస్తుంది అనే సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ కూడా మన జీవితాలకు గల పూర్తి అర్థాన్ని లేదా ఉద్దేశాన్ని గ్రహించగలం. దేవుని దయా సంకల్పం చిత్తము, దయా సంకల్పము చిత్తము ప్రకారం మనం క్రీస్తులో విశ్వసించాం అంటే ఆయన కుటుంబంలో చేర్చబడ్డాం. కాబట్టి ఇప్పుడు మనం ఆయన మహిమకు కీర్తి కలిగేలా నీవు నేను మనము జీవించాలన్నది ఈ వాక్యం యొక్క సారాంశం. ఇదే దేవుడు మనకు ఈ ఉద్దేశంతోనే మనలను ఆయన అంటే క్రీస్తు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి గల కారణమని మనము అర్థం చేసుకొని నీవు నేను దేవునికి మహిమొచ్చేలా జీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు, ఇట్టి ఆశీర్వాదములో కొనసాగునట్లు దేవుని కృప నిత్యము మనకు సహాయము చేసి నడిపించి బలపరచును గాక. Amen. May God bless you all.